నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన ఏగాని పిల్లకి అనే ఓ హాస్య కథను విందామండి. ఈ కథ 17/1/2025లో స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నేను మార్నింగ్ వాక్కు వెళ్ళి 8 గంటలకు ఇంటికి తిరిగి వచ్చేసరికి మా ఆవిడ వీధి గుమ్మం దగ్గరే నిలబడి ఆత్రంగా ఎదురు చూస్తోంది. మీకు గుడ్ న్యూస్, మోసం లాల్ దగాలాల్ గారు స్వయంగా ఫోన్ చేసి పింకీకి బర్త్డే గ్రీటింగ్స్ చెప్పారు అంది. మోసం లాల్ దగాలాల్ గారా, ఆయన ఎవడు అంటూ విచిత్రంగా మా ఆవిడ వంక చూశాను. మా ఆవిడ ఏదో చెప్పబోతూ ఉంటే అంతలోనే ఇంట్లో నుంచి 6 ఏళ్ల పింకీ పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చి ముఖం చాటంతా చేసుకుని, డాడీ దగాలాల్ అంకుల్ నాకు many many happy returns of your birthday అంటూ గ్రీటింగ్స్ చెప్పారు. 10 గంటలకు మా కాన్వెంట్ పక్కనే ఉన్న వాళ్ళ షాపుకు రమ్మన్నారు. వస్తే నా చేత కేక్ కట్ చేయించి మంగిలి బొమ్మ ఇస్తానన్నారు అంటూ కళ్ళు చక్రాలా తిప్పుతూ చెప్పింది. దగాలాల్ అంకుల్ ఎవరమ్మా అడిగాను, ఎవరో చెప్పమన్నట్లు వాళ్ళ అమ్మ వైపు చూసింది పింకీ. అదేనండి, వీళ్ళ కాన్వెంట్కు పక్కనే మెయిన్ రోడ్డు మీద లట్టు కంపెనీ వాళ్ళ పెద్ద టాయ్ షాప్ ఉంది కదా, బార్బీ, ఫన్ స్కూలు లాంటి పెద్ద పెద్ద కంపెనీ లాంటిదే ఇది కూడా. ఆ షాప్ ఓనర్ గారి పేరే మోసల్లాల్ దగాలాల్ గారు. లట్టు బొమ్మలు మార్కెట్లో చాలా ఫేమస్, చాలా ఖరీదైనవి కూడా. అందులో మంగిలీ బొమ్మ అంటే ఇప్పుడు పిల్లలందరికీ చాలా క్రేజ్ అంది మా ఆవిడ. ఆయన ఎవరో మనకు తెలీదు, కనీసం వాళ్ళ షాపుకు కూడా మనం ఎప్పుడూ వెళ్ళలేదు. అలాంటిది ఆయన మన పింకీ పుట్టినరోజు తెలుసుకుని వారి షాపులోనే కేకు కట్ చేయించి ఆ మంగిలీ బొమ్మ మీద బహుమతిగా ఇస్తానంటూ మనకు ఫోన్ చేయటం నాకు కాస్త వింతగానే ఉంది అన్నాను, విప్పుకున్న బూట్లు ఓ వారగా పెడుతూ. నాకు అదే అనుమానం వచ్చిందండి. ఆయన్ని అడిగాను, వాళ్ళది ఆట బొమ్మలమ్మే షాపు కదా, చిన్న పిల్లలకి ఇలా పుట్టినరోజు వేడుకలు తమ షాపులో ఆనవాయితీగా అప్పుడే 6 సంవత్సరాలుగా జరుపుతున్నారట అంది మా ఆవిడ. అంత పెద్ద షాపు ఓనరు ఆయనకై ఆయన స్వయంగా మనకు ఫోన్ చేసి వేడుక జరిపిస్తానంటే కాదంటే బాగుండదు కదా, అందుకని తప్పక వస్తానని చెప్పానండి అంది మా ఆవిడ. సరే తీసుకెళ్ళు అంటూ నేను స్నానం చేయడానికి పెరట్లోకి వెళ్ళిపోయాను. సాయంకాలం నేను ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి వీధి గుమ్మం దగ్గరే ఎదురైంది పింకీ, తన చేతిలోని మంగిలీ బొమ్మతో. సుమారు 10 అంగుళాల సైజుతో చాలా అందంగా ఉన్న అమ్మాయి బొమ్మ అది. బొమ్మ నిజంగా జీవం పోసుకున్నట్టే ఉంది. దానికి కట్టి వేళ్లాడుతున్న బుల్లి అట్ట ముక్క మీద ఖరీదు 480 రూపాయలని వేసింది.
చాలా బాగుందమ్మా బొమ్మ, జాగ్రత్తగా దాచుకో అన్నాను. ఆ సాయంకాలం తన పుట్టినరోజు పార్టీకి వచ్చిన తన స్నేహితులందరికీ మంగిలి బొమ్మ చూపించి మురిసిపోయింది పింకీ. ఒక వారం గడిచింది. ఒకరోజు పొద్దుటే మంగిలి బొమ్మతో వచ్చింది పింకీ. మంగిలి పెద్దదవుతోంది కదా నాన్న, ఇంకా చెడ్డీతో ఉంటే ఏం బాగుంటుంది, అందుకని మంగిలీకి పరికిణి జాకెట్టు కొనాలి నాన్న, పరికిణి జాకెట్టు మ్యాచింగ్ సెట్ దొరుకుతుంది అంది. అంత బుల్లి జాకెట్టు పరికిణి సెట్లు బయట దొరకవమ్మా అన్నాను. నాన్న, దగాలాల్ గారి షాపులో అన్నీ దొరుకుతాయి, ఇదిగో నాకు బొమ్మతో పాటు పుస్తకం ఇచ్చారు కదా, ఈ పుస్తకంలో రకరకాల జాకెట్లు, పరికిణీలు, ఇంకా బొమ్మలకు అవసరమైనవన్నీ కూడా ఉన్నాయి అంటూ తనతో తెచ్చిన ఒక పుస్తకం తెరిచి 6వ పేజీ తీసి అందులో ఉన్న ఒక జాకెట్టు పరికిణి సెట్టు బొమ్మ నాకు చూపించింది. అది లట్టు కంపెనీ వారి 42 పేజీల క్యాట్లాగ్. వాళ్ళ షాపులో ఏ ఏ బొమ్మలు దొరుకుతాయో, వాటికి ఎటువంటి మ్యాచింగ్ బట్టలు ఉన్నాయో ఫోటోలతో సహా ముద్రించారు. ఇంకా గొడుగులు, బూట్లు, రెయిన్ కోట్లు, కళ్ళజోళ్లు, మేకప్ సామాన్లతో సహా బొమ్మలకు అవసరమైన నిత్యావసరాల సామాగ్రి అంతా అందమైన ఫోటోలతో ఆ క్యాట్లాగుల్లో ఖరీదులతో సహా ఉంది. కేవలం పరికిణీలు, జాకెట్లు, పంజాబీ డ్రెస్సులు, మినీలు, మిడ్డీలు, రకరకాల ఫ్రాకులు, ఇవే సుమారుగా 100 వరకు వెరైటీలు ఫోటోలతో సహా వేశారు. ఆ వస్తువులు వాటి పక్కనే ముద్రించి ఉన్న వాటి రేట్లు చూసిన తర్వాత నాకు మతిపోయినంత పని అయింది. నిన్న సాయంకాలం నేను మా ఫ్రెండ్ రజనీ కూర్చుని మొత్తం బట్టలన్నీ చూసి, ఇదిగో ఈ పసుపు పచ్చ రంగు పరికిణి, అదే రంగు జాకెట్టు అయితే మంగిలీకి చక్కగా నప్పుతుంది అని సెలెక్ట్ చేశాము. రజనీ దగ్గర ఉన్న మంగిలీ బొమ్మకి 3 సెట్ల పరికిణీలు జాకెట్లు ఉన్నాయి అంటూ కళ్ళు పెద్దవి చేసి చెప్పింది మా పింకీ. రజనీ మా పక్కింటి వాళ్ళ అమ్మాయి. వాళ్ళ నాన్న మున్సిపల్ కార్పొరేషన్లో బిల్డింగ్ ఇన్స్పెక్టర్. 2 చేతులతోనే కాకుండా 10 వేళ్లతోనూ కూడా వేల కొద్ది డబ్బు ఎడాపెడా సంపాదిస్తున్నాడు. మంగిలీకి 3 సెట్ల పరికిణీలేం కర్మ, 30 సెట్లైనా కొనగలడు అని మనసులోనే అనుకున్నాను. ఆ సాయంకాలం పింకీని తీసుకువెళ్ళి దగాలాల్ గారి షాపులో 650 రూపాయలు అక్షరాల వెచ్చించి ఆ పరికిణీ జాకెట్టు కొన్నాను. 10 రోజులు గడిచాయి. ఒకరోజు మా ఆవిడ నా దగ్గరకు వచ్చి, మంగ్లీని స్కూల్లో జాయిన్ చేస్తుందిట పింకీ, 2 జతల యూనిఫామ్లు తీసుకోవాలి అంటూ బాంబు పేల్చింది. సీత, ఆ కేటలాగ్ చూసావు కదా, వస్తువులు ఎంత ఖరీదున్నాయో, ప్రస్తుతానికి యూనిఫామ్ లేకుండా స్కూల్కి పంపించమను, తర్వాత తీసుకుందాం అని నేను చెప్తూ ఉంటే పింకీ అక్కడికి వచ్చింది. యూనిఫామ్ వేసుకోకుండా స్కూల్కి రానివ్వరు నాన్న, 2 జతలు ఉండాలి అంది కాస్త బిక్కమొహం పెట్టి.
సరే, ప్రస్తుతానికి ఒక జత యూనిఫామ్ తీసుకుందాము, ఆదివారం నాడు మళ్ళీ ఉతికి ఆరబెట్టి వేద్దాం, సరేనా అంది సీత. పింకీ కాస్త అసంతృప్తిగానే తల పంకిస్తూ లోపలికి వెళ్ళిపోయింది. నువ్వే కాస్త చవకలో చూసి ఒక యూనిఫామ్ కొను అంటూ మా ఆవిడికి చెప్పాను. ఆ రాత్రి ఇంటికొచ్చాక మా ఆవిడ చెప్పింది, అత్యంత చవకైన యూనిఫామ్ 600 పెట్టి కొన్నాను అని. నాకు మతిపోయినంత పనయ్యింది. ఓ నెల రోజులు పింకీ నుండి డిమాండ్లేమీ లేకుండా సాఫీగా గడిచాయి. తర్వాత ఒక రోజున, నాన్న మంగిలి ఎయిర్ హోస్టెస్గా ట్రైనింగ్ అవుతుందిట, అందుకని ఎయిర్ హోస్టెస్ డ్రెస్ కావాలి అంది. ట్రైనింగ్ పీరియడ్లో డ్రెస్ అక్కర్లేదమ్మా, సర్వీసులో జాయిన్ అయ్యేటప్పుడు తీసుకుంటానులే అంటూ మెల్లగా నచ్చ చెప్పాను. ఇంకొక 10 రోజులు అయిన తర్వాత వచ్చి, ట్రైనింగ్ అయిపోయింది నాన్న, పరీక్షలు రాయాలి, డ్రెస్ లేకుండా పరీక్షలు రాయనివ్వరట అంది. 2 రోజులు ఆ కబురు ఈ కబురు చెప్పి మరిపించే ప్రయత్నం చేసిన మూడో రోజు 900 రూపాయలు పెట్టి డ్రెస్ తీసుకోక తప్పలేదు. మరొక 10 రోజులు గడిచిన తర్వాత నా దగ్గరకు వచ్చింది పింకీ. నాన్న, మంగిలి చాలా ఒంటరిగా ఫీల్ అవుతోంది, స్నేహితుడు కావాలట అని క్యాట్లాగ్ తెరిచి, ఈ ప్రతాప్ను తీసుకుందాం నాన్న, అందంగా ఉన్నాడు, ఒకరికొకరు తోడుగా ఉంటారు అంటూ ప్రతాప్ బొమ్మ కేటలాగ్లో చూపించింది. 2-3 రోజులు తర్జన భర్జనలు పడ్డాక ఆ ప్రతాప్ను 650 రూపాయలు పెట్టి కొని ఇంటికి తీసుకురాక తప్పలేదు. ఆ తర్వాత నెల రోజుల్లో ప్రతాప్కు 2 జతల బట్టలు, ఒక జత బూట్లు, సాక్సు, టై ఇలాంటివన్నీ 2000 వరకు ఖర్చు పెట్టి కొన్నాను అని వేరే చెప్పనక్కర్లేదు. 2 నెలల పాటు కొత్త డిమాండ్లు ఏమీ లేకుండా కాలం గడిచిపోయింది. తర్వాత ఓ సాయంకాలం నేను ఆఫీసు నుంచి రాగానే బాంబు పేల్చింది పింకీ. మా స్నేహితులందరూ మంగిలీకి ప్రతాప్కి పెళ్లి చేద్దామంటున్నారు నాన్న, అందుకని ఇద్దరికి పెళ్లి బట్టలు కొనాలి అంది. ఇప్పుడున్న బట్టలన్నీ కొత్తవే కదమ్మా, మళ్ళీ ఎందుకు అన్నాను. వెంటనే ఏడుపు మొహం పెట్టేసింది పింకీ. అదే పెట్టి నాన్న, పెళ్ళికి కూడా కొత్త బట్టలు లేకపోతే ఎలా? రజని దానింట్లో మంగ్లీకి పెళ్లి చేసేటప్పుడు పెళ్లి పీటల మీదకి ఒక డ్రస్సు, పల్లకీలో ఊరేగింపుకు మరో డ్రస్సు, అత్తారింటికి పంపించేటప్పుడు ఇంకో డ్రస్సు, మొత్తం 3 డ్రస్సులు కొంది. అలాంటిది మనం ఒక్క డ్రెస్ అన్న కొనకపోతే ఎలా నాన్న అంది గుడ్ల నీరు కక్కుకుంటూ. నేనేమి సమాధానం చెప్పకపోవటంతో ఒక రోజంతా అలిగి నాతో మాట్లాడటం కూడా మానేసింది. సీత, ఆ వేళ బర్త్డే నాడు ఆ షాపులో కేక్ కట్ చేయించి ఆ బొమ్మ తీసుకురాకపోయినా బాగుండేది. ఇప్పుడు ఏగాని పిల్లకి డబ్బున్నర క్షవరం అని మా అమ్మ చెప్పిన సామెత గుర్తొస్తోంది నాకు. మనం మధ్యతరగతి కుటుంబీకులం కదా, బొమ్మల మీద వేలకు వేలు ఖర్చు పెట్టలేము. ఆ షాపుకు వెళ్ళి ఏం ముట్టుకున్నా ఖరీదు వందల మీదే ఉంటుంది. ఏదోలాగా ఈ బొమ్మల పీడ వదుల్చుకునే మార్గం ఆలోచించు అన్నాను.
పిల్ల కొంచెం ఎదిగితే అర్థం చేసుకుంటుందిలేండి అంది మా ఆవిడ. మొత్తానికి పింకీ అలిగి అన్నం తినటం మానేసి మంగ్లీకి ప్రతాప్కి పెళ్లి డ్రెస్సులు కొనిపించుకుంది. ఆ రకంగా మరొక 2000 రూపాయలు నా జేబులో నుంచి దగాలాల్ గారి షాపులోకి వెళ్ళిపోయాయి. ఇంకో 20 రోజులు గడిచాయి. ఓ రోజు నేను ఇంటికి వచ్చేసరికి పింకీ నిద్రపోతూ కనిపించింది. మధ్యాహ్నం నుంచి ఒకటే ఏడుపు, ఏడ్చి ఏడ్చి తిక్కపెట్టి పడుకుంది. ప్రతాప్కి మంగ్లీకి పెళ్ళయింది కదా, వాళ్ళిద్దరూ బయట విడిగా ఎలా ఉంటారు, అందుకని వాళ్ళకి ఓ ఇల్లు కొనాలి అని కేటలాగులో చూపెట్టింది. అది 5500. ఎలాగైనా అది కావాలని కూర్చుంది. నేను మధ్యాహ్నం గట్టిగా దెబ్బలాడాను, దాంతో తిక్కపెట్టి పడుకుంది అంది మా ఆవిడ. దీనికి మనం ఏదో ఒక మార్గం ఆలోచించాలి సీత. ఇలా ఈ బొమ్మల మీద మనలాంటి వాళ్ళం ఎంతకని పెట్టుబడి పెడతాము, అన్నీ ఖరీదైనవే. నువ్వే ఒక తరుణోపాయం ఆలోచించు అంటూ మా ఆవిడ మీద భారం పెట్టాను. రాత్రి 8 గంటలకు పింకీ నిద్రలేచింది. నేను మీ నాన్నతో మాట్లాడాను పింకీ, వారం రోజుల్లో మంగిలీకి ఇల్లు కొని పెడతారు, నువ్వు భోజనం చెయ్యి అని మా ఆవిడ అనునయంగా చెప్పేసరికి ఆనందంగా వచ్చి కూర్చుని అప్పుడు భోజనం చేసింది పింకీ. నేను ఆశ్చర్యంగా సీత వంక ఏమిటి అలా చెప్పావు అన్నట్టుగా చూశాను. మీరు మాట్లాడకండి అన్నట్టు సైగ చేసింది మా ఆవిడ. తనేదో ప్లాన్ అమలు చేస్తోంది అని నాకు అర్థమైంది. ఆ రోజు నేను ఆఫీస్ నుండి వచ్చేటప్పటికి పింకీ నాకు ఎదురొచ్చి, నాన్న, మంగిలి ప్రతాప్ ఇద్దరూ అమెరికాలో ఉద్యోగాలకు వెళ్ళాలట, వాళ్ళు ఫారెన్ నుండి తిరిగి వచ్చే వేళకి వాళ్ళకి ఇంకా పెద్ద ఇల్లు తీసుకుంటానని చెప్పింది అమ్మ అంది ఆనందంగా. ఓ చాలా బాగుందమ్మా, అయితే మరి వాళ్ళిద్దరిని అమెరికా పంపించేద్దామా అన్నాను. పంపించాలి నాన్న, ఉద్యోగాలు చేసుకోవాలి కదా అంది పెద్ద ఆరిందాల ముఖం పెట్టి. రాత్రి ఆ రెండు బొమ్మల్ని మా ఆవిడ తీసి ఎక్కడో జాగ్రత్తగా దాచేసింది. మర్నాడు ఉదయం పింకీ నిద్రలేచాక రాత్రి వాళ్ళిద్దరిని విమానం ఎక్కించేసినట్లు చెప్పింది సీత. తనకు చెప్పకుండానే పంపించేసినందుకు కొద్దిసేపు గొడవ చేసిన తర్వాత సర్దుకుని ఊరుకుంది పింకీ. నాకు గుండెల మీద నుండి పెద్ద భారం దిగినట్లయింది. తర్వాత సుమారు 2 నెలలు బొమ్మల ఖర్చుల భారం లేకుండా సుఖంగా గడిచాయి. అయితే అంతలోనే ఓ రోజు ఉరుము లేకుండా పిడుగు పడినట్లయింది. నేను ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేటప్పటికి పింకీ రెండు చేతులతో రెండు బుల్లి బొమ్మలు పట్టుకుని నవ్వు మొహంతో ఎదురైంది. నాన్న, రజని తన బొమ్మకి కొత్త డ్రెస్ కొనుక్కుంటానంటే తను నేను కలిసి దగాలాల అంకుల్ షాపుకు వెళ్ళాము. మన మంగిలి ప్రతాప్ ఉద్యోగాలు చేసుకునేందుకు అమెరికా వెళ్ళిపోయారని అంకుల్తో చెప్పాను. ఆ విషయం ఆయనకు తెలుసుట. అక్కడ మంగిలీకి కవల పిల్లలు పుట్టారట. వాళ్ళిద్దరికీ ప్రీతం, ప్రియాంక అని పేర్లు పెట్టారట. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాలని వాళ్ళు గొడవ పెడితే ఈ దేశం పంపించేశారట. ఇదిగో వీడు ప్రీతం, ఇదేమో ప్రియాంక, బుజ్జిగా ఉన్నారు కదా నాన్న. మంగ్లీ వాళ్ళు ఇండియా తిరిగి వచ్చే వరకు వీళ్ళని నన్ను జాగ్రత్తగా పెంచమన్నారు అంటూ ఎంతో ఆనందంగా ఆ జంట బొమ్మల్ని చూపెట్టింది.
మళ్ళీ నా కొంప ముంచావు కదరా దాదాలాల్ అని బయటకు గట్టిగానే అరిచాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.